సార్ ప్రతిసారి ఈస్టే గీస్తున్నారు ఏంటి అని అనుకోకండి. సో ఒక డైరెక్షన్ కోసం మాత్రమే ఈ మోడల్ చెప్తున్నానండి. ఏ డైరెక్షన్లో అయినా హాల్ ఇలాగే ఉంటుంది కాబట్టి. సో హాల్ ఇక్కడ ఈస్ట్ ఫేసింగ్ ఇంటికి హాల్ ఇక్కడ వచ్చేసింది, వెస్ట్ ఫేసింగ్ ఇంటికి హాల్ ఇక్కడ వస్తుంది. ఓకే, దీన్ని ఒక మోడల్గా తీసుకొని చెప్తున్నాను. ఇప్పుడు మనం టీవీ ఎక్కడ పెట్టాలి, ఈ హాల్లో టీవీ ఎక్కడ పెట్టాలి? జనరల్గా మనం టీవీ ఎక్కడ పెడుతుంటామంటే టీవీ పుట్టగానే వాస్తులో టీవీ ఇన్ఫర్మేషన్ లేదండి, ఎందుకంటే అప్పుడు టీవీ లేదు. కానీ మరి టీవీని ఇప్పుడు వాస్తు పండితులు ఏం చేశారు అంటే అది ఒక డబ్బా టీవీగా భావించి, అది బరువైన వస్తువుగా భావించి సౌత్ వాల్ ఈ వాల్ కానీ లేదా ఈ వాల్ కానీ ఇచ్చేశారు. అంటే ఇది వెస్ట్ వాల్ అవుతుంది, అది సౌత్ వాల్ అవుతుంది హాల్లో. అది అప్పుడు బరువుగా ఉండేది, ఇచ్చేసారు, బాగుంది. ఇప్పుడు వచ్చిన ఎల్ఈడి ఎల్సిడి టీవీలు లైట్ వెయిట్ టీవీలు వచ్చేసాయి. సో దాన్ని కూడా మళ్ళీ సౌత్ వాళ్ళకు వెస్ట్ వాళ్ళకే ఇస్తున్నారు. సో దానివల్ల మన సోఫా కానీ సిట్టింగ్ అరేంజ్మెంట్ కానీ రాంగ్ డైరెక్షన్లో పోతూ ఉంటుంది. సోఫాస్ వేయడం కానీ చైర్స్ వేయడం కానీ రాంగ్గా వెళ్తూ ఉంటుంది. ఎలాగో చూద్దాం. సో టీవీని ఇక్కడ పెట్టామనుకుందాం, టీవీని ఇక్కడ పెట్టేసామనుకుందాం. అప్పుడు టీవీ ఇక్కడ ఉంటే మనం ఎక్కడ కూర్చుంటామండి? ఇగో ఇక్కడ కూర్చుంటాం, ఇక్కడ కూర్చుంటాం, లేదా ఇక్కడ కూర్చుంటాం. ఇది ఇక్కడ కూర్చొని ఇటు చూస్తాం, ఇటు కూర్చొని ఇటు చూస్తాం. అప్పుడు ఏమవుతుంది అంటే ఎప్పుడైతే టీవీని తూర్పు వాళ్ళకి ఇచ్చామో